ఆర్మీయా?
BSF sir.
Wow, ఎక్కడ మీ పోస్టింగ్ ఎక్కడ?
ఇండియా పాకిస్తాన్ బార్డర్ నుంచి సార్.
టైం ఉందా మ్యూజిక్?
ఉండదు సార్, బార్డర్లో డ్యూటీ చేస్తూ అలా పాడుతూ ఉంటాను.
అణు అణువున మీటే మమతల మౌనం, పద పదమంటే నిలవదు ప్రాణం, ఆ పరుగే ప్రణయానికి.
చాలా మంది ఉండి నేర్చుకోలేకపోతున్నారు. సంబంధం లేకుండా నెట్వర్క్ లేని చోట ఒక పాట నేర్చుకుని వస్తున్నారంటే చాలా పెద్ద విషయం.
మాగాని ముంగిట పెట్టే ముగ్గే ప్రేమంటే.
వెరీ ప్రౌడ్లీ నేను చెప్తాను, ఇది నా నుంచి it's a yes.
ఒక్క నిమిషం సార్, మీరు ఎస్ అంటున్నారు, నేను నో అంటున్నాను సార్. ఎందుకంటే నా లీవ్స్ అయిపోయాయి సార్, సరిహద్దుకి రిటర్న్ వెళ్ళిపోవాలి.
ఒక మిలిటరీలోంచి ఇలా వచ్చి పాడడం అనేది it's great feeling for it's great honour for music it's.